మాదక ద్రవ్యాల్లో కొకైన్ని ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా వాడుతోన్న దేశం ఏమిటో తెలుసా? ఇలా అడగంగానే మీ మైండ్లోకి ఏ మెక్సికోనో, బ్రెజిలో, లేకపోతే సౌత్ అమెరికాలోని కొన్ని దేశాలు, ఆఫ్రికాలోని కొన్ని దేశాలు స్ఫురణకు వచ్చి ఉండొచ్చు. బట్ ఆశ్చర్యకరంగా ఆస్ట్రేలియా ప్రపంచవ్యాప్తంగా కొకైన్ని ఎక్కువగా యూస్ చేస్తోందట. ఐక్యరాజ్య సమితి తాజాగా రిలీజ్ చేసిన వరల్డ్ డ్రగ్ రిపోర్ట్ 2025లో ఈ డేటా ఉంది. దాని కారణాలు కూడా చెప్తోంది. ఆస్ట్రేలియాకి సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉన్న కారణంగా ఈ డ్రగ్ ట్రాఫికర్స్ ఈ కొకైన్ని ఆ దేశంలోకి ఈజీగా డంప్ చేయగలుగుతున్నారంట. అలానే అక్కడి ప్రజలు కొకైన్ని కొనగలిగే సామర్థ్యం కలిగి ఉండడం కూడా కొకైన్ అక్కడ ఎక్కువగా వినియోగించడానికి కారణమవుతుందని చెప్పేసి చెప్తోంది ఆ రిపోర్టు. అలా అని చెప్పి అక్కడ డ్రగ్ అడిక్ట్లు లేరు అని చెప్తోంది. అంటే అకేషనల్గా తీసుకునే వారి సంఖ్య అక్కడ చాలా ఎక్కువ అని చెప్పేసి ఈ డేటా చెప్తోంది. సర్ప్రైజింగ్లీ న్యూజిలాండ్లో కూడా కాస్త అటు ఇటుగా ఇవే కారణాలతోటి న్యూజిలాండ్ సైతం ఎక్కువగా కొకైన్ని కన్జ్యూమ్ చేస్తోంది అని చెప్పేసి చెప్తోంది. అండ్ ఈ కొకైన్ ట్రాఫికర్స్ మాత్రం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ కాకుండా ఆఫ్రికా అండ్ ఏషియాలో కొన్ని దేశాల్లోకి ఈ కొకైన్ని చొప్పించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని కూడా ఆ డ్రగ్ రిపోర్ట్ చెప్తోంది.